రామేశ్వరం వెళ్ళాం. అది మౌని అమావాస్య రోజున. రామేశ్వరంలో రామలింగేశ్వర స్వామి దర్శనం అనంతరం ధనుష్కోటికి వెళ్ళాము, రామసేతు వంతెన చూద్దామని. ఇది మహద్భాగ్యమనే నేను అనుకుంటాను. ఎందుకంటే సాక్షాత్తు రాముల వారికి ఆంజనేయ స్వామి నేతృత్వంలో వానరులు సీతమ్మ వారిని చెరపట్టిన రావణ లంకకు దారిని వేశారు. ఆ దారి, ఆ వంతెన చూడ్డం అనేది భాగ్యం కాదా? రాముల వారికే సాయం చేయగలిగినటువంటి వానరులు వారికి సారథ్యం వహించిన ఆంజనేయుడు నాకు ఆరాధ్య దైవం కాబట్టి చూద్దామని వెళ్ళాము. ఆ అపురూపమైనటువంటి దృశ్యాన్ని చూడడం అనేది ఆధ్యాత్మిక పరంగా బాగా ఉంది. అంతేకాదు, అది భారతదేశపు చిట్ట చివరి సరిహద్దులో శ్రీలంకకు అత్యంత చేరువలో ఉన్నటువంటి ప్రదేశం. శ్రీలంక ఇప్పటికీ మనకు కనబడుతుంది. కాకపోతే మేము వెళ్ళింది మౌని అమావాస్య రోజున. అమావాస్య నాడు తరంగాలు విపరీతంగా వస్తాయని చెప్పేసి అక్కడ రక్షణ వలయాన్ని కొంచెం కట్టుదిట్టం చేయడం వల్ల సముద్ర స్నానానికి మమ్మల్ని అనుమతించలేదు. నీళ్లు చల్లుకున్నాము, అది పుణ్యమే అన్నారు. ఓకే. అక్కడ ఆ సేతు ప్రదేశంలో ఎంత అందంగా ఉందో మనకున్నటువంటి కెమెరా పరికరం వల్ల నేను తీయలేకపోయాను. కానీ చూడ్డానికి మాత్రం రెండు కళ్ళు చాలవు. సరే, మేము ఏదో విధంగా సముద్రంలోకి వెళ్ళి కాళ్ళు చేతులు తల తడుపుకొని కళ్ళు తుడుచుకొని ఆ పవిత్ర జలాలను స్నానమాచరించిన కిందగా గణించి రావడం అనేది ఒక అత్యద్భుతమైన అనుభూతి. అనుభూతిని మించిన ఆనందం ఏముంది? ఇక్కడ శ్రీరాముల వారు, ఆంజనేయుల వారు సందర్శించినటువంటి ప్రదేశము, నిర్మించినటువంటి వంతెన, సేతు చూడడం అనేది చాలా అనుభూతిని మిగిల్చింది. నేను, మా ఆవిడ శ్యామల, మా బావమరిది సత్యం, మా సోదరి సుజాత అక్కడ ఇమ్మెన్స్ ప్లెజర్.
అటు సముద్రం, ఇటు సముద్రం, ఇటు సముద్రం, మధ్యలో ఇసుకతో కూడిన బండరాళ్లతో కూడిన వంతెన. ఇది మహాద్భుతం. ఏ ఇంజనీరింగ్ ప్రతిభ దీనికి సరితూగగలదో నాకు తెలియదు. భౌగోళికంగా కూడా అత్యంత కీలకమైనటువంటి ప్రదేశంలో చూడడం అనేది చాలా ఆనందాన్ని కలుగజేసింది. ఈ ధనుష్కోడికి అత్యంత సమీపంలో ఉన్నటువంటి రామేశ్వరంలో మేము బస చేసి ఉన్నాం కానీ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చేదాకా మాకు ఆనందమే. ఈ మధ్యలో మాజీ రాష్ట్రపతి, నేను బాగా అభిమానించే భారతరత్న అబ్దుల్ కలాం గారి ఇల్లు కూడా సందర్శించడం జరిగింది. అది వేరే వీడియోలో నేను పెట్టడం జరిగింది. ఇక్కడ ఆయన్ని కూడా మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ ధనుష్కోడి ఈ ప్రాంతంలో, ఈ సేతు ప్రాంతంలో భారత జాతీయ చిహ్నమైనటువంటి లయన్డ్ క్యాపిటల్, అంటే 4 సింహాల ముఖాలతో కూడినటువంటి ఆ చిహ్నం ఏదైతే ఉందో అది ఇక్కడ ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ఈ మధ్యన చేసినట్టున్నారు, చూసాము, చాలా ఆనందం కలిగింది. ఏ విధంగా చూసినా రామసేతు, ధనుష్కోటి, రామేశ్వరం చూడదగ్గ ప్రాంతాలు. కన్యాకుమారి విశిష్టతను ఆ మూల చూసుకుంటారు కానీ నిజానికి ఇదైతే ఇంకా మరీ విశిష్టత అనిపించింది నాకైతే. ఇక్కడ పెద్దగా నివాస ప్రాంతం కాదు కాబట్టి ఈ అమ్మకాలు ఏంటి, గవ్వలు, మెడలో వేసుకునే పేర్లు, వీటి అమ్మకాలు అంటే సముద్ర ఉత్పత్తులు, నత్తల ద్వారా వచ్చేటివి, చేపల ద్వారా వచ్చేటివి, ఇవి చాలా చౌకగా అమ్ముతారు. వాటిని ఆ సముద్రాన్ని సందర్శించుకోవడం, ఆ అనుభూతిని పొందడం, వీటిని కొనుగోలు చేయడం, వీటితో ఆనందం పొందడం అనేది ఈరోజు మౌని అమావాస్య కాబట్టి పుణ్యతిథి అట, చాలామంది వచ్చారు. చాలా అద్భుతంగా ఉంది. ఇది ఏరియల్ వ్యూ, నేను గూగుల్ నుంచి తీసుకున్నాను. చాలా అద్భుతంగా ఉంది. సముద్రంలో వెళ్ళకుండా ఎంతమంది ఆపుతున్నారు చూడండి, రిస్ట్రిక్ట్ చేశారు. చాలా కట్టుదిట్టంగా ఉంది వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది. మమ్మల్ని మాత్రం స్నానం చేయడానికి అనుమతించకపోయినా కాళ్ళు దడపడానికి చేశారు. ఇది అద్భుత దృశ్యం. సో ఈ ధనుష్కోటిని ఈ ప్రత్యేక వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.
జై శ్రీరామ్.
సంజీవ్ ఛానల్ మీకోసం, నా కోసం, మన కోసం.